ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై పద్దెనిమిదో తేదీ శుక్రవారం thularasiలో జన్మించిన జాతకులు ఒక వ్యక్తి మాట వినకపోతే మీరు చాలా నష్టపోతారు. మరి ఇంతకీ జూలై పద్దెనిమిదో తేదీన thularasiలో జన్మించిన జాతకులు ఏ వ్యక్తి మాట వినాలి, ఏ వ్యక్తి మాట వింటే నష్టపోకుండా ఉంటారు, అదేవిధంగా జూలై పద్దెనిమిదో తేదీన జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు, ఎలాంటి సూచనలు చేస్తున్నారు, అసలు గోచరపరంగా మీకు ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకనంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే కదా మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా చివరి వరకు చూడండి. సో ఇక ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష్యం ప్రకారం శుక్రగ్రహం సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, అలాగే శృంగారానికి కారకుడు. శనిదేవుడు న్యాయదేవుడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను మనకు ఇస్తూ ఉంటాడు. అయితే మంచి చేస్తే మంచిని, చెడు చేస్తే అంతకు రెట్టింపుగా ఫలితాలు మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు గ్రహాలు కలుసుకున్నాయి. ఇలా రెండు గ్రహాల కలయిక వల్ల కొన్ని రాసుల వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుంది. నాలుగు రాసుల వారు మంచి మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. వాటిల్లో మొట్టమొదటి రాశి ఈ thularasi. అవునండి, మరి ఇందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasiకి అధిపతి శుక్రుడు. ఈ కారణంగా ఈ రాశి వారికి రాబోయే రోజులు చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, మనం ఏదైతే కోరుకుంటామో ఆ యొక్క కోరిక తీరడానికి ప్రతి ఒక్కదానికి కారకుడైన శుక్రుడు న్యాయదేవుడిగా చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తుండే శనిదేవుడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల thularasi వారి జీవితం ఇక అంతా కూడా సెట్ అయిపోయినట్లేనండి. ఆ విధంగా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే మీ యొక్క కుటుంబ జీవనాన్ని కూడా కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలో ఈ సమయంలో నగదు వస్తుంది, అంటే డబ్బు వస్తుంది. జీవితంలో సంతోషం పెరుగుతుంది, ఆనందంగా ఉంటారు, స్వేచ్ఛగా జీవిస్తారు. శ్రేయస్సు, సంపద రావడానికి శుక్రుడు కారకుడు కాబట్టి మీరు ఈ విషయంలో చాలా గుర్తుపెట్టుకుని శ్రేయస్సు సంపద రావడానికి కారకుడైన శుక్రుని మీరు ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. భారీ ఆర్థిక లాభాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక ప్రేమలో ఉన్న వ్యక్తులు అందులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతకాలంగా ఉన్న ఆస్తి సంబంధ వివాదాలన్నీ నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ కూడా ఉంటుంది. అది లేకపోతే వేతనం పెరుగుతుంది. ఇకపోతే వ్యాపారంలో లాభాలు కనబడుతున్నాయి. మీ జీవితంలో అన్నీ కూడా సానుకూల మార్పులే ఉంటాయి. లైఫ్లో ఆనందం ఉంటుంది. అందరితో సఖ్యతగా ఉంటారు. అది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు వారి పై అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగంతో పాటు వ్యాపారానికి సంబంధించి విదేశాలకు వెళ్ళడానికి ఛాన్స్ ఏర్పడుతుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఒక స్థాయి వస్తుంది. సమాజంలో మంచి గౌరవంతో పాటుగా మీరు మీకు హోదా అనేది పెరుగుతుంది. వృత్తితో పాటు వ్యాపారంలో కూడా అద్భుతమైన పురోగతి ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. ఇక మీరు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఇక ఈ రాశి వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా పనిచేస్తారు. ఇక thularasi వారు విదేశాల్లో చదవాలనుకుంటున్న స్టూడెంట్స్కి ఇది చాలా మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. శుభవార్తలను అందుకుంటారు. అదృష్టం తోడవటం వల్ల కొత్త పనులు ప్రారంభిస్తారు. ఇక కుటుంబంలో సంతోషం వెలువరిస్తుంది. ధన ప్రవాహం ఏర్పడుతుంది. పాత పెట్టుబడుల నుంచి ఈ టైంలో రాబడిని అందుకుంటారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎప్పటికి కూడా మోసపోరు, గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరుతాయి. ఆర్థికంగా చక్కటి ఎదుగుదల ఉంటుంది. డబ్బుకు మీకు అసలు కొదవ అనేది ఉండదు. వ్యాపారపరంగా కూడా మీకు లాభాలు అనేవి రావడం జరుగుతుంది. వద్దన్న కూడా ధనలక్ష్మి ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి, అదేవిధంగా ఉద్యోగం, వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఇలా ఏ రకంగా చూసుకున్న ఈ రాశి గల జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఆ ఫలితాలు వింటే నిజంగానండి ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యం అవుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారపరంగా మీ మంచి ప్రాఫిట్స్ని పొందుకుంటారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీలో అతి కొద్ది మందికి మాత్రం గుర్తుపెట్టుకోండి, లక్ విపరీతంగా ఉంటుంది. నార్మల్గా అందరికీ ఓవరాల్గా లక్ కలిసి వస్తుంది, కానీ మీలో అతి కొద్ది మందికి లక్ అయితే విపరీతంగా ఉంటుందండి. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. ఇక నుంచి మీకు అంతా కూడా అదృష్టవంతంగా ఉంటుంది.
వ్యాపారస్తులకు భారీ ప్రాజెక్టులు దక్కుతాయి. పెద్ద మొత్తంలో ఆదాయం పొందుతారు. అదృష్టం కలిసి రావటం వల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా వస్తాయి. కోరుకున్న కంపెనీలో ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని కోరుకుంటారు. ఇక అదేవిధంగా సంపాదన పరంగా మీకు చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోండి తులారాశి వారు. ఆర్థికంగా ప్రయోజనాలు మాత్రం మీకు వస్తూనే ఉంటాయి. జీవితంలో వృద్ధిని సాధిస్తారు. ఇకపోతే జూలై పద్దెనిమిది శుక్రవారం తులారాశి వారు ఒక వ్యక్తి మాట వినకపోతే చాలా నష్టపోతారండి. అదేంటి ఇప్పుడు చూద్దాం. జూలై పద్దెనిమిది శుక్రవారం తులారాశి వారు వ్యాపారపరంగా నష్టపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. అయితే అది ఏ విధంగా అంటే, మీతో ఎంతో బాగా స్నేహంగా ఉన్నటువంటి మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ మీరు అనుకున్న మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో మీకు చాలా మేలు చేస్తారు. అదేవిధంగా అంటే మీరు అనుకోకుండా వ్యాపారపరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వాటిని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతారు. కానీ ఇది మీకు తెలియదు అనమాట. ఈ విషయాన్ని మీరు మీ యొక్క ఫ్రెండ్తో డిస్కస్ చేయడం వల్ల ఆ వ్యక్తి మిమ్మల్ని నష్టం నుంచి బయటపడేస్తారు. మీకు మంచి నిర్ణయాలు ఇవ్వడం జరుగుతుంది. వారు వారి యొక్క సలహాలు సూచనలు మీకు చాలా యూజ్ అవుతాయి. ఆ విధంగా ఆ వ్యక్తి ఇచ్చిన సలహాలను వ్యాపారపరంగా పాటించి ఎటువంటి నష్టాలు రాకుండా ముందుగానే మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు ఖచ్చితంగా జూలై పద్దెనిమిది తేదీన మీ యొక్క ప్రాణ స్నేహ స్నేహితుల మాట వినకపోతే మాత్రం చాలా నష్టపోతారు. ఆ వ్యక్తి చెప్పిన మాటలను మైండ్లో పెట్టుకుని వ్యాపారంలో అప్లై చేయండి. ఖచ్చితంగా మీకు ఆ నష్టాల నుంచి బయటపడతారు. సో చూసారుగా తులారాశి వారు జూలై పద్దెనిమిది తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీకున్నటువంటి అభిప్రాయాలు, డౌట్స్ ఏవైనా సరే కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి తులారాశి వారు. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన యెడల వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.